భారతీయ విద్యా కేంద్రం ఆధ్వర్యంలో అల్లూరి జిల్లా పాడేరు మండలం వంతాడపల్లి గ్రామ కమ్యూనిటీ హాల్ వద్ద సప్త శక్తి సంగమం మహిళా సమ్మేళనం కార్యక్రమాన్ని బుధవారం ఉదయం 11 గంటల సమయంలో నిర్వహించారు. పాడేరు బీవీకే ప్రధానోపాధ్యాయులు ఏవై ఆచార్య ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ కార్యక్రమానికి మహిళా సంఘాల నేతలు బాకూరి పార్వతమ్మ, కామేశ్వరి, లక్ష్మీదేవులు పాల్గొని మహిళలను ఉద్దేశించి సమాజంలో మహిళల ప్రాముఖ్యత, మహిళల విలువలను వివరించారు. అదేవిధంగా పర్యావరణ పరిశుభ్రం అనే అంశాలను కూడా ప్రత్యేకంగా వచ్చిన మహిళలందరికీ వారు వివరించారు.
వచ్చినట్లయితే చక్కగా అప్పుడు కూడా మీరు రావాలని కోరుకుంటున్నాము. మీ ఆరోగ్యం మీకు ఎప్పుడూ చక్కగా ఉండాలని ఆ భగవంతుడిని కోరుకుంటున్నాను. వచ్చినందుకు గాను, చక్కగా పార్టిసిపేట్ చేసినందుకు గాను ధన్యవాదాలు తెలియజేస్తూ, మరొక ముఖ్య విషయము, అలాగే ఇది ఆహ్వాన పత్రిక. ఇది కూడాను మనకు ఈ కార్తీక మాసం సందర్భంగా ఆ శివుణ్ణి స్మరిస్తూ మన ఆరోగ్య పరిస్థితిని మెరుగుపరుచుకునేటటువంటి మాసం అంటారు ఇది. చన్నీటి స్నానం అంటే మనం ఆరోగ్యంగా ఉన్నామా లేదా అని పరీక్షించుకోవడం అని నాకు తెలిసింది, నేను చూశాను, చదివాను అని అంటారు. చన్నీటితో అందరం స్నానం చేయలేము, కానీ చేస్తే మనకి ఏదైనా చిన్న చిన్న ఆరోగ్య పరిస్థితులు ఉన్నా బయటకు పడుతుంది. అటువంటి ఈ మాసం చాలా గొప్పది. శివనామ స్మరణ అనేది మనకు ఎంతో శక్తినిస్తుంది. ఈ సందర్భంగా మన పాఠశాలలో నాలుగవ సోమవారం 17వ తారీఖున దీపార్చన కార్యక్రమం చాలా రంగరంగ వైభవంగా జరుగుతుంది. ప్రతి సంవత్సరం చక్కగా జరుపుతాం మన స్కూల్లో. మీరందరూ కూడా రావాలని మన బీవీకే స్కూలు యాజమాన్యం తరపున, నా తరపున ఆహ్వాన పత్రిక లాంటిదే. మళ్ళీ అంటే ఇంటింటికి వచ్చి చెప్పడం అనేది సమయము సరిపోదు, పైగా పనుల టైం కాబట్టి మీరు ఇంటికి అందుబాటులో ఉండలేకపోవచ్చు. ఇదే మా ఆహ్వానంగా మన్నించి మీరు తప్పకుండా ఆ రోజు రావాలని కోరుకుంటున్నాము. అలాగేనండి, స్త్రీమూర్తులు చెప్పండి, వస్తారా రారా? ఓకే, ధన్యవాదాలు. అలాగే చివరిగా మన బీవీకే పాఠశాల యాజమాన్యం శాంతి మంత్రంతో ఈ కార్యక్రమాన్ని ముగించవలసిందిగా కోరుకుంటున్నాం.
సావధాన్. సర్వే భవంతు సుఖినః, భవంతు సుఖినః, సర్వే సంతు నిరామయాః, సర్వే భద్రాణి పశ్యంతు, మా కశ్చిత్ దుఃఖభాగ్ భవేత్. ఓం శాంతి శాంతి శాంతిః. స్వస్తి.